సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. Paytm payments bank R B I shock అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. పేటియం పేమెంట్ బ్యాంక్ సంబంధించి ఆర్బీఐ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. పేటీఎంకు చెందిన payment Paytm payments bank Reserve Bank of India shock ఇచ్చింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత ఏ కస్టమరు ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్ వ్యాలెట్ ఫాస్టాగ్లతో డిపాజిట్లు, టాప్అప్లు చేసుకో అంటే చేపట్టకూడదని ఆదేశించింది. సమగ్ర సిస్టమ్ ఆడిట్, బయట ఆడిట్ల నివేదికను కూడా అనుసరించి పేటియం పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్పై ఆర్బీఐ చర్యలు అయితే తీసుకుందని చెప్తున్నారు. బ్యాంకుల నిబంధనల ఉల్లంఘన గుర్తించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ అయితే ప్రకటించిందనమాట. పేటియం పేమెంట్స్ బ్యాంకులోని savings account, current account, prepaid instrument, FASTag, national common mobility కార్డ్స్లో నిల్వ ఉన్న మొత్తాలను కూడా విత్డ్రా, వినియోగం విషయంలో కస్టమర్లపై ఎలాంటి ఆంక్షలు ఉండవని చెప్పేసి ఆర్బీఐ అయితే స్పష్టం చేసింది. వడ్డీ, క్యాష్ బ్యాక్, రిఫండ్లకు లక్షలు అంటే లక్షలు లక్ష అంటే ఆంక్షల ఆంక్షల నుంచి వడ్డీ, అదేవిధంగా క్యాష్ బ్యాక్, రిఫండ్లకు ఆంక్షల నుంచి మినహాయింపు అయితే ఇచ్చింది. రెండు వేల రెండు మార్చిలో సైతం పేమెంట్స్ బ్యాంక్పై ఆర్బీఐ కఠిన చర్యలు తీసుకుంది. కొత్త కస్టమర్లను చేర్చుకోవటాన్ని కూడా తక్షణమే నిలిపివేయాలని కూడా ఆదేశించింది. సో ఈ విధంగా so payment Paytm payments bank వాళ్ళకి సంబంధించి ఇప్పుడే ఊహించిన షాక్ అయితే వచ్చిందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.